ఎస్కేఎన్ గారు, good to see you after a long time. మీ స్పీచ్లన్నీ మిస్ అవుతున్నాం బాగా ఈ మధ్యన.
ఆ, నేను కూడా అంటే
నా స్పీచ్లు మిస్ అవుతున్నారా
నేను మాట్లాడటం మిస్ అవుతున్నాను.
సార్? అయితే ఫెబ్ నైన్త్ ఒక సోలో డేట్ కావాలి అని చెప్పేసి అని ఈగల్ సినిమా కోసం చాలా గట్టి ఫైటింగే జరుగుతుంది రైట్ now. Solo date ఇస్తామని ప్రామిస్ చేశారు ఆల్రెడీ అందరూ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ ఛాంబర్ కానీ. ఇప్పుడు అదే ఫెబ్ నైన్త్న ఉన్న సినిమాల్ని మూవ్ చేద్దాం అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్న క్రమంలో ఆ, మీరు మళ్ళీ అగైన్ ఫెబ్ నైన్త్నే ఒక సినిమా ప్లేస్ చేయడం అనేది ఆ, అంటే how do you look at it?
అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు. అంటే ఇది సైమంటేనియస్ రిలీజ్ అయ్యే సినిమా కాబట్టి మనకేం చాయిస్ ఉండదు, వాయిస్ ఉండదు. సో వాళ్ళు ఏమన్నా జరిపితే అక్కడ తమిళ్లో అకార్డింగ్ మనది, లేకపోతే ఇక్కడ ఏమన్నా అంటే అంటే ఆ స్థాయి సినిమాకి ఇది ఇప్పుడు రెండు ఏనుగు సింహం కొట్టుకుంటున్నాయి అనుకోండి, ఆహా అని అని మంది కుందేలు, సో సో క్యూట్ సో మన స్లాట్ మంది చిన్నగా ఆ, ఉంటుంది. సో I hope ఎమికబుల్లీ ఇది అంతా మంచిగానే ఉంటుందని అనుకుంటున్నాను.
Okay sir, Maruthi గారు.
ఒక్క నిమిషం, మీరు అడిగే ముందు ఆ సినిమాని మాత్రం అడగద్దు. నేను చ- దయచేసి నేను సినిమా ఇది ఈ సినిమా గురించే మాట్లాడుకుందాం.
ఏ సార్, ఆ, మీరు చెప్పేది మీ నెక్స్ట్ బాలీవుడ్ ప్రొడక్షన్ గురించా సార్?
ఇది దేని గురించి కాదు, మీ బేబీ సినిమా ఎలాగో ప్రొడ్యూస్ చేస్తున్నాం బాలీవుడ్లో.
యా, ఎవరు సార్ కాస్టింగ్ ఫైనల్ చేశారా?
యా, అసలు ఏమీ లేదు, అంతా మావాడు మాట్లాడతాడు దాని గురించి, మా ప్రొడ్యూసర్ మాట్లాడతాడు.
డన్ సార్. సార్ అయితే ఆ, ఈ మధ్యకాలంలో రీమేక్ ఫిల్మ్స్ని మనం చూసుకుంటే తమిళ్లో కానీ కన్నడలో కానీ హిట్ అయిన సినిమాలు బాయ్స్ హాస్టల్ కానీ సప్తసాగరాలు దాటి కానీ, అలానే you know తమిళ్లో అడియే అని ఒక సినిమా వచ్చింది. ఇలాంటి లవ్ స్టోరీస్ అన్ని when they are remaking in not dubbing in Telugu ఇక్కడ అంతగా వర్కౌట్ అవ్వట్లేదు. సో ఈ సినిమా చూసినప్పుడు you know మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఓకే డిటిఎస్ ఇంజనీర్ వాళ్ళ దగ్గర నుంచి, ఈ సినిమా చూసినప్పుడు తెలుగులో వర్కౌట్ అవుతుంది అని చెప్పి మీకు కాన్ఫిడెన్స్ ఇచ్చిన what is that part, what is that moment?
ఇప్పుడు మీరు టీజర్ చూశారు కదా, టీజర్ చూసినప్పుడు టీజర్లో మీకు ఇది తగులుతుంది అనిపించిందా లేదా మామూలుగా?
అంటే హానెస్ట్గా టీజర్లు ట్రైలర్లు అన్నీ తగులుతున్నాయి సార్ బాగానే, సినిమా చూసినప్పుడు తగలట్లేదు యాక్చువల్గా.
ఆహా, కాదు కాదు, అంటే ఒక మోడ్ ఉంటుంది. అంటే ఇప్పుడు అన్ని టీజర్లు అన్ని ట్రైలర్స్ నచ్చుతాయి జనరల్గా, అంటే లవ్ స్టోరీస్ అంటే ఇది బాగా తీశారని. కానీ మన ఇంటి లోపలికి వెళ్ళే టీజర్లు కానీ మన మనసుని టచ్ చేసే ఇది ఖచ్చితంగా ఇది కొడుతుందిరా అని అనిపించేది ఒకటి పాయింట్ ఉంటుంది. అలాగ నాకు ఇది ట్రిగ్గర్ అయింది. ట్రిగ్గర్ అయింది ఎందుకంటే ఇలాంటి ఒక పర్సను నిజంగా అంటే తనకి ప్రేమ కావాలి, at the same same time circumstances తన సరౌండింగ్స్ జరిగేదాన్ని బేర్ చేయాలి. ఆ పెయిన్ చాలా బాగా పోర్ట్రేట్ చేశాడు అనిపించింది నాకు, కొత్తగా అనిపించింది. నిజంగా ఒక లవరు, ఒక ట్రూ లవరు, ఆ అమ్మాయి ప్రేమిస్తుంది, ఇతను ప్రేమలో ఉన్నారు. అంటే నేను ఈ సినిమా చూసి షాక్ అయింది ఎక్కడంటే, జస్ట్ టెన్ మినిట్స్ తర్వాత ఎవరైనా ఫస్ట్ హాఫ్ అంతా వీళ్ళిద్దరు మంచి లవర్స్ నడిపి అక్కడి నుంచి కొట్టుకుంటారు మామూలుగా. అలా కాకుండా ఫస్ట్ పది నిమిషాల్లోనే వీళ్ళంత గొప్ప లవర్స్ అని చెప్పి అక్కడి నుంచి కాన్ఫ్లిక్ట్ వెంటనే స్టార్ట్ చేసి కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఇది ఎంత దూరం నడుపుతాడు అని అనుకుంటే <clears throat> నిజంగా టూ అవర్స్ కూర్చోబెట్టాడు. అక్కడే ఫస్ట్ టైం గెలిచాడు అనిపించింది. డెఫినెట్గా నాకు వచ్చిన ఫీలింగు, నేను తెలుగు ఆడియన్స్ ఈ కైండ్ ఆఫ్ సినిమాలు చూస్తూ ఉంటాను కాబట్టి నేను అది డెఫినెట్గా నమ్ముతున్నాను, ఇది కూడా త అలాగే అందరికీ నచ్చుతుందని.
సరే, అంటే ప్రొడక్ట్ చూసాక ఓకే, బట్ ఇందాక manikandan గారు చెప్పినట్టు ఫోర్ ఫైవ్ ప్రొడ్యూసర్స్ చుట్టూ తిరిగారు, వాళ్ళకి వర్కౌట్ కాలేదు ఇనీషియల్గా అన్నారు. ఒకవేళ ఈ స్టోరీ పట్టుకొని మీ దగ్గరికి వచ్చి ఉంటే వాళ్ళే మీరు ప్రొడ్యూస్ చేస్తుండే వాళ్ళ?
డెఫినెట్గా అండి, ఎందుకంటే అది నా త వాళ్ళు తమిళ్లో చెప్తే అర్థం అయితే, ఎందుకంటే వాళ్ళు తమిళ డైరెక్టరు, తమిళ్స్ ఇది. బట్ యాక్చువల్గా సినిమా చూపించారు కాబట్టి ఎదురుగుండా వాళ్ళ పెయిన్ ఇంకా బాగా పోర్ట్రేట్ చేశారు కాబట్టి డెఫినెట్గా ముందుకు రావడం జరిగింది. Thank you.
Okay sir, all the best sir.
S K N గారు, ఈ క్వశ్చన్ అడిగే ముందు ఒక question. Baby hundred crores collect చేసింది కదండి,
ఇప్పుడు మీ ఏదో నా చేత కమిట్ చేయించి ఏదో లేనిపోయిన ట్యాక్స్లు అవి కట్టించారా ఉన్నారండి.
చేసింది. ఏం చేశారు సార్ అవి?
ఏదండి?
ఏం చేశారు అంటున్నా హండ్రెడ్ క్రోర్స్?
ఇంకా మన డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు తెలిసిందే కదా, ఇంకా రావాలి. ఆ ఫిగర్లు పోస్టర్ మీద ఉంటున్నాయి, చూస్తే అకౌంట్లో రావట్లేదు. ఏంటంటే అక్కడ నుంచి రావాలండి, ఇక్కడ నుంచి రావాలండి, ఈ సినిమా అయిన తర్వాత సలార్ అయిన తర్వాత వస్తాయండి, గుంటూరు కారం అయిన తర్వాత వస్తాయి, ఇలా ఉన్నాయి. సో అవన్నీ వచ్చేస్తే ఇంకా అందులో అది గ్రాసే, అందులో వచ్చే షేర్ వేరు ఉంటుంది. ఏదో సినిమాలో ప్రకాష్ రాజ్ ఐస్ ముక్కలా ఉంటుంది కదా, అలా చివరికి వచ్చేవాటికి ఏంటిది అంటే ఇదే మన షేర్ అని. సో అలాగా
ఇంకా ఆ ముక్క కూడా ఇంకా చేతికి రాలా, ఆ ముక్క కోసం చూస్తున్నాం చేయి పెట్టి.
అది సో వెయిట్ చేస్తున్నాం. సో అది వచ్చేలోపు బేబీ బాలీవుడ్ ఆ ప్రయత్నాలు.
ఎందుకు అడిగానంటే ఈ టీజర్ చూసిన తర్వాత మళ్ళీ ఒక హండ్రెడ్ క్రోర్స్ మీరు కొడతారో అనిపించింది నాకైతే.
Thank you అండి, thank you, thank you, love you అండి.
సూపర్.
అది చేస్తే కనుక మీకు మంచి కారు కొనిస్తాను, పబ్లిక్గా కమిట్ అవుతున్నా.
Thank you, thank you అండి.
Thank you.
So అంటే ఇది మీరు మారుతి గారు మీకు ఈ సినిమా చూపించినప్పుడు ఏం ఫీల్ అయ్యారు అసలుకి? అంటే మీరు ఇలాంటి బేబీ సినిమా తర్వాత మళ్ళీ అంతగా ఫీల్ అయ్యారన్నారు కదా, అసలు అసలుకి ఏంటి?
అవునండి, అంటే లవ్లో కొన్ని ఒక ట్రెండ్ ఉందండి. ఒక అమ్మాయికి ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి ఒప్పుకోదు, ఆ అమ్మాయిని ఒప్పిస్తాడు, ఇలా లాస్ట్ జనరేషన్. ఇప్పుడు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి జెన్యూన్గా.
అందులో ఒక ఎప్పుడు కాంటెంపరీగా ఉండే ఒక కోణాన్ని వీళ్ళు టచ్ చేశారు. సో ఎందుకంటే లవ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇలా రిలేషన్షిప్లో ఒక పొసెసివ్నెస్ ఉంటుంది, ఒక అథారిటీ ఉంటుంది, ఒక కమాండ్ ఉంటుంది, ఒక డిమాండ్ ఉంటుంది. సో అన్నీ అన్నీ ఉన్నాయి ఇందులో. సో ఆ రిలేషన్షిప్ అలా ఉన్నప్పుడు అలాగా ఒడిదొడుకుల్లో వెళుతూ ఉంటుంది. సో అది ఇప్పుడు యూత్ అందరూ ఫేస్ చేసే ఇష్యూ. సో అది అందరూ కనెక్ట్ అవుతారనిపించింది. ఎందుకంటే యూత్కి నేను ఎప్పుడు ఆ యూత్ స్టోరీస్కి అన్నిటికీ దగ్గరగా ఉంటాను కాబట్టి. సో I feel ఇది వెంటనే యూత్ అందరికీ, ఎనీ ఇక్కడే కాదు, తెలుగునే కాదు, తమిళనే కాదు, ఎక్కడైనా సరే ఇండియా యూత్కి ఇది బాగా కనెక్ట్ అయ్యే పాయింట్.
అంటే ఇది మారుతి గారు మీకు సపోర్ట్ ఏ ఏ విధంగా ఇచ్చారు? అంటే ఫైనాన్షియల్ కానీ మొత్తం?
ఇద్దరం
నేనే నేనే చూపించానండి సినిమా. నేను నాకు చెప్పిన తర్వాత నేను పిలిచి డార్లింగ్ ఓ సినిమా చూద్దామని ఏదైనా డెసిషన్ ఇద్దరం కలిపి తీసుకుంటాం.
ఇద్దరం కలిపి తీసుకుంటాం.
అది.
ఓకే. manikandan గారు, మీది గుడ్ నైట్ సినిమా చూసాము, చాలా బాగుంది అసలు. అలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్.
Thank you.
ఇప్పుడు ట్రూ లవర్ ఎంతవరకు అంటే తెలుగు ఆడియన్స్కి ఎంతవరకు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
హోపే ఉంది. ఆహ్, ముందుగానే సారీ, నాకు తెలుగు అంత బాగా రాదు. కానీ మేనేజ్ చేసుకోవచ్చు. ఆహ్, ఆహ్, ఎందుకంటే ఇప్- ఈ దీనికి ముందు ఆహ్, ఆహ్, తెలుగులో తెలుగు అయినా తమిళ అయినా ఎమోషన్ మాత్రం ఒకటే కదా. అన్ అదే హోప్ ఈ సినిమా వర్కౌట్ అవుతుందని.
సో స్ట్రైట్ తెలుగు మూవీస్ ఏమైనా చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ ఎవరైనా అప్రోచ్ అవుతే ఎట్లా చేస్తారు?
ఇన్- ఇంతవరకు రాదండి. ఇంతవరకు రావట్లేదు.
మేమే చెప్దాం అనుకుంటున్నాం.
ఓ త్వరలో మీ బ్యానర్లోనే రావచ్చు.
డెఫినెట్,
అని చెప్తాం. ఇంకా మంచి కథ వస్తే ఆయనకి అప్రోచ్ అవ్వాలని ఉద్దేశం.
తప్పకుండా చేస్తాను.
ఓకే అండి. గౌరీప్రియ గారు, ఇది మీకు సెకండ్ ఫీలింగ్ అనుకుంటా తెలుగులో.
నమస్తే.
థర్డ్.
ఎస్, తెలుగు తెలుగు మ్యాడ్ తర్వాత
తమ్ తమిళ్లో సెకండ్ అండి. Mad, writer Padma Bhushan, Mail O T T తర్ ఇదో నాలుగో సినిమానో ఐదో సినిమా.
yes. ట్రూ లవర్ ఒప్పుకోవటానికి కారణం ఏంటి అసలు? What is the reason?
ఇది ఒక చాలా లైఫ్ లైక్ సినిమా అనిపించింది. అంటే నిజ జీవితానికి చాలా చాలా దగ్గరకు ఉండే కథ. బేసికలీ it's life like. మేము సినిమా చేస్తున్నప్పుడు కూడా ఏదో అవుట్ ఆఫ్ the world కథను పట్టుకొని మేము చేస్తున్నాం అనే ఫీలింగ్ అయితే నాకు రాలేదు. ఇది నా పక్కన వాళ్ళకో తెలిసిన వాళ్ళకో తప్పకుండా ఇది జరిగే ఉంటుంది, జరిగింది అనే ఇన్స్టెన్సెస్ కూడా మేము చాలా విన్నాము. సో చాలా చాలా రియలిస్టిక్ అనిపించింది. అండ్ నాకు ఆఫ్ కోర్స్ తమిళ్లో కూడా ఇంత పెద్ద అవకాశం రావడం అనేది కూడా it's a very big thing for me. So yeah.
మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఏమైనా తగిలేరా?
లేదు.
తెలిసినా పైకి చెప్తారండి నన్ను ప్రశ్న. మీరు భలే ఉన్నారు.